Hi friends, welcome to our channel. Friends, వీడియోలో ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి పెన్షన్దారులకి ఎదురుపోయే శుభవార్త అయితే వచ్చిందండి. వీరందరికీ కూడా 12వ తేదీ నుంచి పెన్షన్ అయితే పెరగబోతుందండి. 12వ తేదీన సీఎం చంద్రబాబు నాయుడు గారు అయితే అమరావతిలో ప్రమాణ స్వీకారం అయితే చేయబోతున్నారు. అయితే మనకి ఆ రోజున Ntr Pension kanuka కింద అయితే పెన్షన్ పంపిణీ కార్యక్రమం అయితే చేయబోతున్నట్లయితే ప్రకటన అయితే వచ్చిందండి. సో ముఖ్యంగా ఈ యొక్క పెన్షన్ అనేది 3000 నుంచి 4000కి అయితే పెంచినారండి. దివ్యాంగులు ఎవరైతే ఉన్నారో వారికైతే 6000 పెన్షన్ ఇస్తున్నారు. 100% డిజబుల్డ్ ఉంటే 15,000 పెన్షన్ ఇస్తున్నారు. ఇక ఈ యొక్క పెన్షన్లన్నీ కూడా పెరిగిన పెన్షన్లు ఏవైతే ఉన్నాయో గడిచిన నెలకి ఏప్రిల్ నెలకి సంబంధించి, అదేవిధంగా మే నెలకి సంబంధించి ఏరియల్స్ ఏ అయితే మిగిలి ఉన్నాయో అవన్నీ కూడా పంపిణీ అయితే చేయబోతున్నారండి. అంటే మనకి జూలై 1న పెన్షన్ తీసుకునే వారందరికీ కూడా ఎగస్ట్రాగా రెట్టింపు డబ్బులు అయితే రాబోతున్నాయండి. సో మామూలు సాధారణ పెన్షన్ తీసుకునే వారికి అయితే 4000 పెన్షన్, దాంతోపాటు ఒక 2000 యాడ్ చేసుకుంటే 6000 అయితే పెన్షన్ అయితే రాబోతుందండి. ఇక దివ్యాంగులు ఎవరైనా ఉన్నట్లయితే కనుక వారికి కూడా ఏరియల్స్ అయితే వస్తాయని అయితే వర్గాలు అయితే చెప్తున్నాయండి, టీడీపీ వర్గాలు. ఇక Ntr Pension kanuka అయితే అందరికీ కూడా జూలై 1 నుంచి కూడా కొత్త పెన్షన్ అయితే తీసుకోబోతున్నారండి. 12వ తేదీన అయితే ఈ యొక్క పెన్షన్ కానుకకి సంబంధించి కీలక ప్రకటన అయితే రాబోతుంది. సంతకం అయితే పెట్టి పెన్షన్ కానుకను అయితే రిలీజ్ చేస్తున్నట్లయితే టీడీపీ వర్గాలు అయితే చెప్తున్నాయండి. సో ఇది ఫ్రెండ్స్, వీడియోలో ఇలాంటి అప్డేట్స్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, వీడియో లైక్ చేయండి, గుర్తు మీ పెన్షన్ ప్లాన్ కూడా షేర్ చేయండి.